హాయ్ అండి, నమస్తే. Welcome to iSmart Varshini Vlogs. ఈ వీడియోలో ఊరి మిరపకాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కారం తక్కువగా ఉన్న పచ్చిమిర్చిని తీసుకోవాలి. వీటిని ఇలా శుభ్రంగా వాటర్లో కడుక్కొని వేరే బకెట్లోకి తీసుకోవాలి. తర్వాత వీటిని పిన్నితో కానీ బ్లేడ్తో కానీ ఇలా ఘాట్లలా పెట్టుకోవాలి. ఇలా పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టడం వల్ల మనం ఇందులో వేసే మజ్జిగ, సాల్ట్ ఈ ఘాట్లలోకి ఇంకి లోపలికి పచ్చిమిర్చి మొత్తం బాగా ఊరుతుంది. అందుకని ఇలా ఘాట్లలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న పచ్చిమిర్చిని మొత్తం ఒక బకెట్లో వేసుకొని దాంట్లోకి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత పల్చగా చేసుకున్న మజ్జిగను ఒక మూడు గ్లాసుల మజ్జిగను కూడా ఈ పచ్చిమిర్చిలో వేసుకోవాలి. నేను రెండు కేజీల పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇందులోకి ఒక మూడు గ్లాసుల మజ్జిగను వేసుకొని ఇలా మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ పచ్చిమిర్చిని ఒక మూడు ఒక రెండు రోజులు మజ్జిగలో నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత ఇలా వస్తాయి పచ్చిమిర్చి. తర్వాత వీటిని ఒక క్లాత్ తీసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి. పచ్చిమిర్చి మొత్తం బాగా ఎండే వరకు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒక మూడు రోజులకి ఇవి మొత్తం బాగా ఎండుతాయి. ఈ కలర్ వచ్చే వరకు ఎండలో ఎండబెట్టుకోవాలి. సరే friends, thank you for watching. Bye friends.